నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి భవనాలు లేక భయపడుతూ, భవనాలు లేక ఇబ్బందులు గురేటువంటి ప్రభుత్వ శాఖలు ఎన్నో ఉండేటివి గతంలో. మరి వీటిని నిర్మించాలంటే లక్షలాది రూపాయలు ఖర్చు అయ్యేటివి. అటువంటి సందర్భంలో మరి అనుకోకుండా గత 20 నుంచి 30 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి భవనాలు ఈ రోజు అంటే ఇప్పుడు ప్రస్తుతం చాలా భవన నిర్మాణాలు నిరుపయోగంగా అయిపోయాయి. మళ్ళీ ఉదాహరణకి గుత్తి మున్సిపాలిటీలోని ఎంపీడిఓ కార్యాలయం ఎదురుగా మరి ఆలనాడు నిర్మించినటువంటి భవనాలు వృధాగా పడి ఉన్నాయి. మరి ప్రాథమికోన్నత పాఠశాల వరకు నిర్మాణాలు కొనసాగించి దాదాపు ఒక 10-12 గదులు కలిగినటువంటి ఇక్కడ భవనాలన్నీ కూడా నిరుపయోగంగా మారిపోయాయి. ఇందుకు సంబంధించినటువంటి 5గురు కలిగినటువంటి ఒక గదిలో కూడా ఇప్పుడు విద్యాబోధన కొనసాగుతోంది. భవిష్యత్తులో కూడా వచ్చే ఏడాది నుంచి 5 మంది కూడా విద్యార్థులు ఉంటారో ఉండరో తెలియనటువంటి పరిస్థితులు. అంటే ఈ భవనం కూడా నిరుపయోగం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించిన వంటగదులు అనేకంగా ఇతరవి కూడా ఇక్కడ ప్రాంతాలు విద్యార్థులు జారుబండ ఆడుకోవడానికి కూడా అన్ని విధాల అవకాశాలు ఉన్నాయి. కానీ విద్యార్థులు లేరు. ప్రాథమికోన్నత శాలను తొలగించారు. ప్రాథమిక పాఠశాలలో కూడా 4, 2, 3, 4, 3, 4, 5 తరగతులు కూడా ఇతర ప్రాంతాలకు తొలగించారు. ప్రస్తుతం కేవలం 1వ తరగతి, 2వ తరగతి మాత్రం మిగిలాయి. అందులో ఉండేది 4 విద్యార్థులు మాత్రమే. ఇటువంటి నేపథ్యంలో మరి గుత్తి పట్టణంలోని పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్టేషన్ ప్రక్కన ఒక వికలాంగుల యొక్క కార్యాలయము, దాని ప్రక్కన నిరుపయోగమైనటువంటి జూనియర్ బాలుర సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహం, ఇది కూడా దాదాపు 4 ఏళ్ల నుంచి నిరుపయోగంగా మారిపోయింది. కొన్ని గదులు పైకప్పులు ఊడిపోగా మిగిలినటువంటి కూడా పనికి రానేటువంటి నెపంతో విద్యార్థుల సంఖ్య జూనియర్ కళాశాలకు తగినట్టుగా లేకపోవడం, ప్రవేశాలు కొరవడంతో దీన్ని కూడా మూత వేసేశారు. దీన్ని చూసుకుంటే దీని ప్రక్కనే ఉన్నటువంటిది బాలికల ఉన్నత పాఠశాల. ఈ బాలికల ఉన్నత పాఠశాల గణనీయంగా అభివృద్ధి కొనసాగుతోంది, వెరీ వెల్. కానీ దీని పక్కనే బాలికల ఉన్నత సాంఘిక సంక్షేమ శాఖ విద్యార్థుల బాలికలకు సంబంధించింది. ఇక్కడ ఒకటి ఉంది, దాని ప్రక్కన వంటగదులు ఉన్నాయి, దాని వెనుకల బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినీలకు కూడా మరి సంక్షేమ శాఖ నిర్మించినటువంటి భవనాలు కూడా నిరుపయోగంగా మారిపోయాయి. దాంతోపాటు మరో ఇంకా మనం ఉత్తరం వైపుకు వెళ్తే కూడా బీసీ బాలికల వసతి సంక్షేమ గృహం కూడా నిరుపయోగంగా మారింది. ఎంపీడీఓ కార్యాలయం వెనుక దాదాపు 1 ఎకరాల విస్తీర్ణంలో కలిగినటువంటి భవనాలన్నీ కూడా నిరుపయోగం అయిపోయాయి. మరి కర్నూలు రోడ్డులో పోలీస్ స్టేషన్ ప్రక్కన ఉన్నటువంటి దాదాపు 1 ఎకరా విస్తీర్ణంలో ఇక్కడ భవనాలు అయితేనేమి, మరి మరుగుదొడ్లు అయితేనేమి, వంటగదులు అయితేనేమి అన్నీ కూడా నిరుపయోగంగా మారిపోయినాయి. మీరు చూస్తున్నటువంటిది ఇప్పుడు బియ్యపు గౌడోనికి తూర్పు వైపు ఉన్నటువంటి ప్రాంతంలో కూడా దాదాపు 2 ఎకరాల విస్తీర్ణంలో మరి భవన నిర్మాణాలను కూడా శిథిలమైపోయాయి. వీటిని అన్నిటిని కూడా అధికారులు గాలికి వదిలేశారు. ఇటువంటి సందర్భంలో మరి అధికారులు వీటి స్థానంలో క్రొత్త భవనాలు నిర్మించుకోవచ్చు, లేకపోతే మరమ్మతులు చేసి కూడా భవనాలను నిర్మించుకునేటువంటి అవకాశాలు కూడా లేకపోవచ్చు. ఇటువంటి సందర్భంలో మరి పోలీస్ స్టేషన్ ప్రక్కనే ఉన్నటువంటి బాలుర కళాశాల భవనాలు అయితేనేమి, మరి కర్నూలు రోడ్డులో ఉన్నటువంటి బాలికల జూనియర్ వసతి గృహాలు అయితేనేమి, మరి బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ వసతి గృహాలు అయితేనేమి కూడా నిరుపయోగంగా మారడం పక్కన పెడితే ఇందులో అసాంఘిక కార్యక్రమాలు కొనసాగుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అంతేకాకుండా ఇక్కడ పేకాట ఆడడం కూడా కొన్ని నెలలుగా కొనసాగుతున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఇక్కడ పేకాట ఆడడం, మరి వ్యభిచారము తదితర కార్యక్రమాలన్నీ కూడా కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ గేట్లు ఎప్పటికీ తెరిచి ఉంటారు. మరి బియ్యం గౌడానికి ప్రక్కనే ఉండేటువంటి దానికి బయట గేటు వేసినా లోపల మాత్రం కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. అదేవిధంగా మరి బియ్యం గౌడానికి కొంత దూరంలో ఉన్నటువంటి ఇక బాలికల జూనియర్ కళాశాల వెనుక బాలికల వసతి గృహానికి గేట్ ఎప్పుడూ తెరిచి ఉంటారు. ఇక్కడ పలువురు రాకపోకలు కొనసాగుతూ ఉంటాయి. వీటిపై చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడితే కొన్ని కోట్ల రూపాయలు ఆస్తుల్ని ప్రభుత్వం మరి రక్షించినట్లు అవుతుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వృధాగా కావడం, ప్రభుత్వ ఆస్తులు నిరుపయోగం కావడం, అసాంఘిక కార్యక్రమాలకు చేయూతనిచ్చినట్లు అవుతుందని త్వరితగతిన వీటిపై చర్యలు తీసుకోవాలని ప్రజానీకము, విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.